నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. సార్, ముందుగా మీకు మహా సుదర్శన జయంతి శుభాకాంక్షలు సార్.
ఆయుష్మతి భవ.
సుదర్శన జయంతి మీ ఇంట్లో కూడా మేము అలాగే మీకు అంటే మీ ఇంట్లో కూడా లైవ్ ఇవ్వడం జరిగింది, మీకు గుర్తుందో లేదో, లాస్ట్ ఇయర్ అనుకుంటా. చాలా అద్భుతంగా, చాలా వైదికంగా జరిపించినటువంటి వర్ణం. అయితే మహాసుదర్శన జయంతి అనే రోజుని ఎలా వినియోగించుకోవచ్చు, సుదర్శన హోమం గురించి కూడా ఒకసారి మీ మాటలో వినాలనుకుంటున్నాను. ఎటువంటి కోరికల రీత్యా సుదర్శన హోమాన్ని జరిపించుకోవచ్చు ఒకసారి మీ ద్వారా.
సుదర్శనుడు, ఆయన పేరులోనే అర్థం ఉంది. అంటే మంచిని చూపించేవాడు, మంచిని మాత్రమే ఇచ్చేవాడు, మంచి మార్గాన్ని చూపించేవాడు. సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభ అజ్ఞానాంధస్య మే దేవా విష్ణోః మార్గం ప్రదర్శయ. అంటే సుదర్శన మహాజ్వాల, ఆయన మహాజ్వాల, కోటి సూర్య సమప్రభ, కోటి మంది సూర్యులు నిలబడితే ఎంత వెలుగు, ఎంత కాంతి ఉంటుందో సుదర్శనుడు కాంతి అంత ఉంటుంది. ఆయన ఏం చేస్తాడంటే మనం ప్రార్థిస్తే మనలో ఉన్న అజ్ఞానాన్ని తరిమికొట్టి అజ్ఞానాంధస్య మే దేవ అంటే అజ్ఞానం అనే అంధకారంలోంచి నన్ను బయటపడేసి విష్ణు మార్గం ప్రదర్శయ అంటే విష్ణుమూర్తిని చేరుకునే మార్గాన్ని చూపిస్తాడు. విష్ణుమూర్తి యొక్క సాయుధ్యాన్ని ప్రసాదిస్తాడు, విష్ణుమూర్తి యొక్క సాంగత్యాన్ని ప్రసాదిస్తాడు అని అర్థం.
అద్భుతం.
ఆయన ఎక్కడుంటాడు? నారాయణ కరాలయ, నారాయణుడి యొక్క కరంలో ఆయన చేతి చూపుడు వేల్లో ఆయన నిరంతరం భ్రమిస్తూ ఉంటాడు.
పరిభ్రమ.
సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభ అజ్ఞానాంధస్య మే దేవా విష్ణు మార్గం ప్రదర్శ. విష్ణుమూర్తినే చూపించగలిగిన వాడు ఐహిక సుఖాలు ఇవ్వడం ఆయనకి పెద్ద కష్టమా?
తృణప్రాయం.
తృణప్రాయం. సో సుదర్శన స్వామిని ఆరాధిస్తే, సుదర్శన స్వామిని ఉపాసిస్తే ఎటువంటి గ్రహదోషాలైనా పోతాయి, ఎటువంటి గ్రహ బాధలు, దుష్టగ్రహ పీడలు ఏ ఉన్నా సరే, మీ బాధ ఏదైనా సరే సుదర్శనుడు వల్ల పోతాయి.
అద్భుతం.
సుదర్శన మహాజ్వాల ఆయన, ఆ స్వామి ఆవిర్భవించిన రోజుగా మరి రేపటి రోజు మనం చెప్పుకుంటున్నాం.
రేపటి రోజు శుక్రవారంతో కూడి వస్తోంది. దీని వైశిష్ట్యం అంటే అమ్మవారికి ప్రీతికరమైనటువంటి రోజు.
సో
ఎలా చూడొచ్చు ఈ రోజును మరి?
అంటే సుదర్శనుడు అంటే ఎవరో కాదు, అమ్మవారి రూపమే. అంటే ఇది ఇంకా కొద్దిగా లోతుకెళ్తే పరమేశ్వర స్వరూపం. నారాయణుడు పక్కన ఎప్పుడు పరమేశ్వరుడు ఉంటాడు, పరమేశ్వరుడు పక్కన ఎప్పుడు నారాయణుడు ఉంటాడు. వీళ్ళిద్దరికీ అభేదం, వీళ్ళిద్దరికి భేదం లేదు. సో రాముడు ఉంటే పక్కనే ఆంజనేయ స్వామి ఉంటాడు పరమేశ్వరుడు రూపంలో, రాముడు నారాయణ స్వరూపం. అట్లా నారాయణమూర్తి దగ్గర ఉన్న లక్ష్మీదేవి పరమేశ్వర స్వరూపం, అలాగే సుదర్శన స్వామి కూడా పరమేశ్వర స్వరూపమే.
అద్భుతం.
ఏంటి అలా సుదర్శనుడు పరమేశ్వర స్వరూపం కాబట్టి ఐశ్వర్యం ఇచ్చేది ఆయనే. సుదర్శన ఆయన్ని కొలిచిన వాళ్ళ ఇంట్లో లేమి అనేది ఉండదు. సుదర్శనోయం అస్మాకం దుర్దశా దుఃఖనాశనం సర్వ సంపత్ ప్రదాతారం చక్రరాజో నిరంతరం. సుదర్శనోయం అస్మాకం దుర్దశ దుఃఖం నాశనం, నా యొక్క దుర్దశని నా దుఃఖాన్ని నశింపజేయి. సుదర్శనోయం అస్మాకం దుర్దశ దుఃఖనాశనం సర్వసంపత్ ప్రదాతారం. సంపద అంటే ఒక డబ్బే కాదు, అన్ని సంపదే. ఆరోగ్యం ఒక సంపదే, ఐశ్వర్యం సంపదే, బంగారం సంపదే, సంతానం సంపదే, విద్యా సంపదే, అన్ని అష్టలక్ష్ములు ఎవరైతే ఉన్నారో ధనధాన్య భోగభాగ్యాలు అన్నీ కూడా ప్రసాదిస్తాడు సుదర్శన స్వామిని.
అష్టలక్ష్ములు.
అపార కరుణామయుడు ఆయన. కనుక ఆయన అనుగ్రహం లభిస్తే ఆ ఇంట్లో కనకవర్షమే. ఆయన అనుగ్రహం లభిస్తే ఆ ఇంట్లో కనకవర్షమే.
అద్భుతం.
కనుక ఆ మహానుభావుడు అవతరించిన రోజుని ఎక్కువగా అంటే మీకు తెలిసిన స్తోత్రాలుంటే, సుదర్శనుడు మంత్రం ఉంటే మంత్రం జపించుకోవచ్చు. సుదర్శన స్వామికి షోడశోపచార పూజలు చేస్తారు. వైష్ణవ సాంప్రదాయంలో పాంచరాత్రాగమ రీత్యా ఆయనకి పూజలు చేస్తారు. మామూలుగా వైదికులందరూ కూడా సుదర్శన స్వామిని అర్చిస్తే మన షోడశోపచార పూజలు ధూపదీప నైవేద్యాలతో ఆయన్ని అర్చించుకోవచ్చు. ఆయన అష్టోత్తర శతనామ స్తోత్రావళి ఉంటుంది, దాంతో ఆయనకి పూజించి అట్లాగే ఆయనకి నివేదించి ఆయన హోమం చేసుకోవచ్చు.
అదే హోమం ఏ కామ్యార్థం చేసుకోవచ్చండి?
అంటే ఏ కామ్యం కోసమైనా సుదర్శన హోమం. ఎటువంటి దరిద్ర బాధలు అనుభవిస్తున్నా, ఎటువంటి పరమోత్కృష్టమైన తీవ్రమైన అనారోగ్య సమస్య ఉన్నా, మంచంలో ఉన్న వాళ్ళకైనా సరే ప్రతిరోజు 7 సార్లు సుదర్శన కవచాన్ని పారాయణ చేసి తీర్థం ఇస్తే లేచి కూర్చుంటారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
కాన్ఫిడెంట్ గా నొక్కి వక్కాణిస్తున్నారు.
ప్రతిరోజు 7 సార్లు సుదర్శన కవచాన్ని పారాయణ చేయాలి. అహిర్బుధ్ని సంహితలో ఉంటుంది సుదర్శన కవచం.
ఎంతసేపు ఉంటుందండి?
3 నిమిషాలు, 4 నిమిషాలు.
3 నిమిషాలు.
7 సార్లు ప్రతిరోజు నిష్టగా పారాయణ చేసి ఆ పారాయణ తీర్థాన్ని, అంటే ఒకసారి కవచం పారాయణ చేయంగానే సుదర్శన పాదార విందార్పణమస్తని జలాన్ని సమర్పించి 7 సార్లు పారాయణ చేసి ఆ తీర్థాన్ని ఎటువంటి గ్రహ బాధలు ఉన్న వాళ్ళకైనా, ఎటువంటి దుష్టగ్రహ పీడా బాధలు ఉన్న వాళ్ళైనా, ఎటువంటి తీవ్రమైన అనారోగ్య సమస్య ఉన్న వాళ్ళకైనా సరే అద్భుతంగా పనిచేస్తుంది. అట్లాగే సుదర్శను ఉపాసిస్తే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ఆయన ఇచ్చే సంపద అంతులేని సంపద. ఎందుకంటే ఆయన ఉండేదే శ్రీమన్నారాయణుడి యొక్క సాయుధ్యంలో. శ్రీమన్నారాయణుడికి ఆయనకి అభేదం, లక్ష్మీదేవికి ఆయనకి అభేదం, పరమేశ్వరుడికి ఆయనకి అభేదం. కనుక సుదర్శన స్వామి, అందులో సుదర్శన నృసింహస్వామి, సుదర్శన నృసింహస్వామి రూపం అనేది చాలా విశేషమైన రూపం. ఎక్కువగా పాంచరాత్రాగమ రీత్యా స్వామిని పూజిస్తారు. అంటే ఒక విగ్రహానికి వెనుక వైపు యోగ నరసింహస్వామి ఉంటారు, యోగ ముద్రలో ఉన్న నృసింహస్వామి. ఇటు పక్కనేమో 16 చేతులతో 16 రకాల ఆయుధాలతో సుదర్శన స్వామి ఉంటారు.
ఉగ్రంగా ఉంటాడా?
ఉగ్రమేమి ఉండదు, కానీ ఆయన బాహుబలి,
బాహుబలి
శత్రువుల్ని చీల్చి చెండాడే శరధ్వంస యోధుడు అనే డైలాగ్ ఉందో అట్లా ఆయన.
చిల్చి అనే చందాలో అసలు సిసలు హీరో ఈయన రైట్.
సో ఇక్కడ వెనకాలేమో నృసింహుడి శక్తి. ఇలాంటి ఆ స్వామిని, ఆ స్వామి భక్తి అబ్బాలన్నా, ఆ స్వామి భక్తి అలవడాలన్నా, ఆ స్వామి ఉపాసన చేయగలగాలన్నా కూడా అది ఎన్నో జన్మల సుకృతం ఉంటే కానీ చేయలేరు.
సుకృతం ఉండాలి.
అందులో విశేషంగా సుదర్శనాష్టకం అని ఉంటుంది. ఆ సుదర్శన అష్టకం చాలా విశేషమైంది. రేపు సుదర్శన స్వామి జయంతి సందర్భంగా ఎవరైతే కనీసం 11 సార్లకు తగ్గకుండా సుదర్శన అష్టకాన్ని పారాయణ చేస్తారో మీకు ఈ సంవత్సరంలో అన్నీ కూడా మీ రాసులు ఏమన్నా అవనివ్వండి, మీ గ్రహాలు ఏ గ్రహస్థితి ఎలా అన్నా ఉండివ్వండి, రేపు 11 సార్లు చేయండి. దాన్ని అలవాటుగా చేసుకొని ప్రతిరోజు మీరు 11 సార్లు సుదర్శనాష్టకాన్ని పారాయణ చేసే అలవాటు కనుక చేసుకుంటే ఆ సుదర్శన స్వామి పరిపూర్ణమైన అనుగ్రహంతో మీకు అన్ని రకాల గ్రహదోషలు, గ్రహ బాధలు, దుష్టగ్రహ పీడలు, శత్రుబాధలు, దరిద్ర బాధలు, ఈతి బాధలు, అనారోగ్య సమస్యలు ఆయన తీర్చలేనిది ఏది లేదు.
A to Z. Right right.
ప్రతి నిమిషం దగ్గరుండి చేయబట్టుకొని నడిపిస్తాడు. ఎందుకంటే ఆయన పేరే సుదర్శనుడు. అంటే ఆయన్ని నమ్మిన వాళ్ళకి ఆయన టార్చ్ బేరర్గా నిలిచి టార్చ్ లైట్ వేసి ఈ దారిలో వెళ్ళు, ఇప్పుడు ఈ పని చేయి, ఇప్పుడు ఈ విధంగా ఉండు. దాన్ని ప్రత్యక్షంగా అనుభవిస్తున్నాం.
అదే తెలుస్తుంది న్యూమరాలజీని ఎంత చక్కగా ఎంత అద్భుతంగా ప్రేమిస్తారో సుదర్శనుడిని అంతకన్నా బాగా ప్రేమిస్తారు అనేది మీ మాటల ద్వారా తెలుస్తుంది.
ఎప్పుడు అది మా గురువుల అనుగ్రహం. మా గురుదేవులు మాకు మంత్రాన్ని ఉపదేశించిన గురుదేవులు, ఇప్పుడు ఉన్న పుష్పగిరి పీఠాధిపతులు శ్రీ శ్రీ విద్యాశంకర భారతీ స్వామి వారు, వారి అనుగ్రహం వల్ల మాకు ఈ సుదర్శన భక్తి అబ్బింది. అద్భుతంగా స్వామి నిరంతరం చేయి పట్టుకొని నడిపిస్తున్నాడు. ఆయన మార్గ సుదర్శనుడు. ఆయన్ని నమ్ముకుంటే చాలు, మనం కళ్ళు మూసుకొని మన ప్రయాణాన్ని సాగించవచ్చు, మన జీవనయానాన్ని సాగించవచ్చు.
ఈ సంసార సాగరాన్ని దాటాలంటే ఆ సుదర్శనుడి యొక్క అనుగ్రహం ఉండాల్సింది. సుదర్శనోయం అస్మాకం దుర్దశ దుఃఖనాశనం సర్వసంపత్ ప్రదాతారం చక్రరాజో నిరంతరం శంఖం చక్రం చ చాపం పరశుమస్మిసుం శూల పాశాంకుశాస్త్రం బిభ్రాణం వజ్రఖేటం హలం ముసలగదా కుంతమత్యుగ్రదంష్టం జ్వాలాకేశం త్రినేత్రం జ్వలదల్నివం హారకేయూరభూషం ధ్యాయేత్ షట్కోణ సంస్థం సకల రిపుజన ప్రాణ సంహార చక్రం అవ్యాత్ భాస్కర సుప్రభాకర బిలబాభిర్దివో భాసయన్ భాస్కరం స్ఫురద్ఘట్ట హాస వికస దంష్ట్రా ప్రదీప్తానన దోర్భిశ్చక్రధరే హరే హల ఆయన ఆయుధాలన్నీ కూడా హల ముసలధర కుంత మత్యుగ్రదంష్టం అని స్వామి ధ్యాన శ్లోకం ఉంటుంది. అద్భుతమైన స్వామి. ఆ స్వామి పాదాలను ఆశ్రయిస్తే అంతా జయమే. జయ జయ అనే పదాలు ఓన్లీ శంకరులకే ఉంటుంది, మళ్ళీ సుదర్శనుడికే ఉంటుంది. జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర, ఇలా జయ జయ శ్రీ సుదర్శన జయ జయ శ్రీ సుదర్శన జయ జయ శ్రీ సుదర్శన జయ జయ శ్రీ సుదర్శన. ఇదే మహామంత్రం. జయ జయ శ్రీ సుదర్శన అనేదే అద్భుతమైన మహామంత్రం. ఏవి చదువుకోవటం రావు, అష్టకాలు రావు, కవచాలు రావు అంటే రేపంతా కూడా ఈ జయ జయ శ్రీ సుదర్శన జయ జయ శ్రీ సుదర్శన అనుకుంటూ ఉండండి.
ఇదైనా చదువు.
అన్నీ ఆయన అనుగ్రహంతో మీ కోరికలు, మీ బాధలు, మీ బాధలన్నీ తీరి మీ కోరికలన్నీ సాకారం అవుతాయి.
అద్భుతం సార్, అద్భుతం. చాలా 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 అద్భుతంగా వివరించారు. డెఫినెట్ గా ఒక మంచి పవర్ఫుల్ డేస్ ని ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉంటుంది ప్రకృతి. మనం వినియోగించుకోవటం మన చేతుల్లో ఉంటుంది. రేపటి రోజున ప్రతి ఒక్కరు కూడా శుక్రవారంతో కూడి వస్తోంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా మనవి చేస్తూ.